శ్రీకాళహస్తిలో శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో దుర్యోధన దుశ్శాసన వధ సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. భీమసేనుని ఉత్సవమూర్తికి విశేష పూజలు జరిపి గ్రామోత్సవం చేపట్టారు. శ్రీకాళహస్తిలో వైభవంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఉత్సవాల్లో ఆదివారం దుర్యోధన దుశ్శాసన వధ సంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. ఆలయ ఆవరణలో దుర్యోధన దుశ్శాసన మట్టి బొమ్మలను తయారు చేసి దుర్యోధన భీముని వేషధారులు రంగస్థలం నాటక ప్రదర్శన చేశారు. దుర్యోధనుని మడుగులో నుంచి బయటకు రప్పించి భీమసేనుడితో యుద్ధం చేసేలా చేస్తారు. భీముడు దుర్యోధనుని వధించడం, దుశ్శాసనుడిని అంతం చేసి అనంతరం ద్రౌపది కురులకు దుర్యోధనుని రక్తాన్ని పూసి ప్రతీకారం నెరవేర్చుకునే ఘట్టాన్ని దుర్యోధన భీమసేన వేషధారులు ఆసక్తికర ఘటనల ప్రదర్శనల నడుమ భక్తులను రక్తిగట్టించారు. దుర్యోధన దుశ్శాసన మట్టి బొమ్మలను భక్తులు ధ్వంసం చేసి ఆ మట్టిని వెదజల్లారు. రాక్షస పీడ విరగడైందని ప్రజలు ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. అనంతరం భీమసేనుని ఉత్సవమూర్తికి విశేష పూజలు చేసి హారతులు సమర్పించారు. గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. విజయోత్సవంతో వస్తున్న భీమసేనుని ఉత్సవమూర్తికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించి జయ జయ హర్షధ్వానాలు చేశారు. ఈ ఉత్సవ కార్యక్రమంలో EO Murthy, deputy EO Krishna Reddy, AC Mallikarjuna Prasad, supervisor temple inspector Hari Yadav, Durgaprasad, Rajani, sub temple incharge Lakshmaiah, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉదయం 10 గంటలకి దుర్యోధన భీమ సంవాదం జరిగింది. ఆ అనంతరం కూడా సాయంకాలం 5 గంటలకి అగ్ని ప్రతిష్ఠ.